సార్ సుమకి సార్ మేడంకి సార్ ఎంతకన్నా ఇది అబ్జర్వ్ చేస్తున్న స్టేజ్ మీద మెన్షన్ లేకపోతే చాలా టెన్షన్ వస్తుంది అక్కడ అది కదా ఇక అయిపోయింది కదా అయిపోయింది సార్ ఇక్కడ అందరు కదే డౌట్ ఇక్కడ వస్తే కొంచెం లైట్ ఉంటుంది ఇది కరెక్ట్ సార్ పొజిషన్ నువ్వు కూడా నేను కనిపించట్లేదా ఓకే సార్ కలర్ ఫిల్మ్ అప్పటి నుంచి ఉన్నారు కదా నేనా సార్ హ్యాండ్సమ్ పర్సన్ ఇలా ఎదురుగా నించినప్పుడు నా బ్యూటీ ఇంకా కొంచెం కనిపిస్తూ ఉంటుంది గుడ్ హార్ట్స్ గుడ్ హార్ట్స్ థ్యాంక్ యూ హీరోకి ముందు ఫస్ట్ ఇక్కడికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు ఒకరైన శ్రీ ఎంఎస్ రాజు యువకుడు ఎమ్మెల్యే రోల్ మోడల్ ఎంఏగా పేరు తెచ్చుకుంటున్న మడక్సర ఎమ్మెల్యే టీటీడీ మెంబర్ నా సోదరుడికి ఆయన సోదరుడు ఎంఎస్ రాజుకి అదేవిధంగా ఆయన ఇక్కడ మనోజ్ ఇప్పుడు కనపడలేదు ఇప్పటిదాకా ఎనీవే ఇప్పుడే బయటకు వెళ్ళి ఇప్పుడు వస్తున్న బ్రో మనోజ్కి ఇంకా ఇవాళ గెస్ట్లందరికీ కూడా గారికి పేరు పేరున అందరికి నమస్కారం హీరో ఫైవ్ క్వాలిటీస్ ఏంటో సినిమా చూసినా తెలుసుకుంటారు కానీ ఈ సినిమాకి ఫైవ్ క్వాలిటీస్ బెస్ట్ రైటింగ్ బెస్ట్ ఎగ్జిక్యూషన్ బెస్ట్ స్టార్ కాస్ట్ బెస్ట్ టెక్నీషియన్స్ బెస్ట్ ప్రమోషన్స్ సిక్స్త్ ఏంటంటే బెస్ట్ ఎక్స్పీరియన్స్ థియేటర్లో నేను చెప్తున్నాను ప్రమోషన్ కోసం మళ్ళీ ఇది చెప్పట్లేదు నేను ఐ నో ద ఫిల్మ్ ఒక ఐడియా జీవితాన్ని మార్చేస్తుంది అంటాం ఐడియా ఎప్పుడు పుట్టిందో కానీ వెంకీ త్రీ ఇయర్స్ ఒక రామ్ కామ్ మీద కూర్చున్నారా అని ప్రెస్లో అడిగారు దే మేడ్ ద స్క్రిప్ట్ ఫర్ త్రీ ఇయర్స్ అండి రోహిత్ అండ్ వెంకీ నిజంగా ఇది ఇది ఖచ్చితంగా సక్సెస్ అయ్యే సినిమా దీన్ని పెద్ద సక్సెస్ చేయాలని తప్ప వేరే ఆలోచన లేదు వాళ్ళిద్దరికి కూడా సచ్ నాసం స్క్రిప్ట్ సంవత్సరానికి ఒక వంద సినిమాలు రిలీజ్ అనుకుంటే అందులో ఎంచి పదో పన్నెండో బాగుంది సక్సెస్ అవుతుంది అనిపిస్తుంది అందులో ఇది ఒక సినిమా నేను గ్యారంటీ చెప్తున్నాను నాకున్న అనుభవంతో నేను చెప్తున్నాను ఇంత హిట్ అంత హిట్ ఇప్పుడు నేను చెప్పదలుచుకోవాలా ఖచ్చితంగా ఇట్స్ ఎ థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ ఫస్ట్ నేను చెప్పేది దానికి మొత్తం ఫస్ట్ వీ షుడ్ క్లాప్ ఫర్ రోహిత్ హీస్ పైలైటెడ్ ద ప్రాజెక్ట్ లెటర్గా ఫస్ట్ నుంచి కూడా ఫస్ట్ టైం ఐమ్ వర్కింగ్ విత్ రోహిత్ ఎఫ్రిఆల్ ఈజ్ ఐ థాట్ మిస్ అయిందని సచిన్ ఆసమ్ యాక్టర్ సుశరత్ చాలా సినిమాలు చూసారు కొత్త రోహిత్ని చూస్తారు ఇక్కడ సచ్ వండర్ఫుల్ పర్సన్ టు వర్క్ విత్ అంటే సచ్ అ ప్లెజెంట్ అట్మాస్ఫియర్ బ్యూటిఫుల్ ఇందాక వాసుకి చెప్పినట్టు సో మచ్ వి ఎంజాయ్డ్ రోహిత్ బైర్ విత్ యువర్ బ్యాక్ దిస్ ఈజ్ యువర్ బ్యాక్ టు బ్యాక్ హిట్ ఆల్ ది బెస్ట్ గాడ్ బ్లెస్ యూ అండ్ శ్రీదేవి తన గురించి చెప్పక్కర్లేదు ఈ రెండు రోల్స్లో శ్రీదేవి రోహిత్ రోహిత్ శ్రీదేవి తప్ప నేను రోహిత్ తప్ప ఇంకేమైనా ఆలోచించలేను ఈ రోల్కి బహుశా టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ ఏమన్నా వెంకటేష్ బాబు అయితే మేబీ శ్రీదేవి ఐ కాంట్ ఇమాజిన్ ఎనీబడి అపార్ట్ ఫ్రమ్ దిస్ మేబీ సుమా అంటే కాబట్టి రియల్లీ సచన్ ఆస్సం పేరండి వాళ్ళిద్దరిది కూడా బ్యూటిఫుల్గా ఉంది శ్రీదేవి గాడ్ బ్లెస్ వీర్తి అండి సచ్ ఐ టోల్ట్స్ ఎ బిగ్ బ్రేక్ ఫర్ యూ వీర్తి అని నేను సామాజిక వర్గం ఉన్నప్పుడు రెబా జాన్ చెప్పాను అండ్ టెలిగ్యూ అగేన్ అస్సం బ్రేక్ అంటే షీఈ్ లైక్ అ బటర్ఫ్లై టుడే సో బ్యూటిఫుల్ బట్ ద పర్ఫార్మెన్స్ సెకండ్ హాఫ్లో ఇందాక సంతోష్ గారు కదా చెప్తారు షిరలి వర్క్ట్ ఆన్ దిస్ అంటే మంచి స్క్రిప్ట్కి వదిలిపెట్టాడు మన వెంకీ చాలా మెత్తటి సుత్తి రుద్ది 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 చెప్పినట్టు ఇస్ గట్ ద బెస్ట్ అవుట్ ఆఫ్ ఎవ్రీ అండి ఆల్ అవర్ యాక్టర్స్ అభినవ్ రఘు వాసుకి అసలు ఆ క్యారెక్టర్కి ఈ సినిమాలో క్యారెక్టర్ సంబంధం లేదు నేను తర్వాత మాడతాను దాని గురించి ఎనివే పేరు పేరున ఒక్కొక్కళ్ళకి కూడా వెంకీ రియాలి అక్కడ నుంచి వెంకీ అన్నిటి త్రూఅవుట్ కంటిన్యూ అవుతున్నాడు ఎంత అందంగా స్క్రిప్ట్ రాశాడు ఈజ్ గోయింగ్ టు బికమ్ అ బిగ్ డైరెక్టర్ నేను ఆల్రెడీ చెప్పాను మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాను ఇదే వేదికపై నేను చెప్తున్నాను అంత పీస్ఫుల్ ఎగ్జిక్యూషన్ అండి ఓవరాల్గా ఫ్యాంటాస్టిక్ ఎక్స్పీరియన్స్ వర్కింగ్ విత్ వెంకీ ఈ బికమ్ లైక్ అ ఫ్యామిలీ టు మీ అసలు నిజంగా అన్ ఆసమ్ ఫిల్మ్ చూసిన తర్వాత మీరు చెప్పండి సంతోష్ గౌతమ్ రాకేష్ నిజంగా అండి ఈ సినిమా టైటిల్ ఎంత మంచి ముహూర్తాన్ని అని పెట్టారో కానీ షూటింగు వర్కింగ్ కూడా సుందరాఖండ్ అని అండి రియలీ ఎంజాయ్డ్ చెప్పినట్టు వాసుకి చెప్పినట్టు పీస్ఫుల్గా జరిగింది అమ్మాయి అనుకుంటుంది అమ్మాయికి కావాల్సినప్పుడు వచ్చిందని వెంకి ప్లాండ్గా షార్ట్స్ అన్నీ ఎప్పుడు కావాలో అప్పుడు పిలిచాడు అమ్మాయిని అలాగే జరిగింది అది అది తర్వాత విషయం సో ఆసమ్ ఎగ్జిక్యూషన్ రియలీ లవ్డ్ ఇట్ అండి ఇట్స్ సంతోష్ గారు అయితే ఎంత ప్యాషన్ ప్రతి సాంగ్ వినిపించి నాకు ప్రతి సాంగ్ మ్యూజికల్గా జేమ్స్ ఆసమ్ జా అండ్ అవర్ ప్రదీష్ ఫోటోగ్రఫీ అండి చాక్లెట్లా ఉంది యూ ఆల్ ద టోన్స్ ఎవ్రీవేర్ ఎంత జాగ్రత్తగా టోన్స్ ప్లాన్ చేశారంటే అంటే ఎందుకు ఇంత నేను వర్ణిస్తున్నానంటే అన్ని సినిమాలకి ఇంత మాట్లాడను అంత డెప్త్ ఉందండి సినిమాకి స్క్రిప్ట్లో కానీ విజువల్కి కానీ మ్యూజిక్ కానీ ఇట్స్ మూవీ టు సెలబ్రేట్ ఇందాక పిలిచినప్పుడు అప్పుడు బయటకు వెళ్తే చెప్పండి బ్రో మనోజ్ అదే సో డేలి అండి ఆర్ జస్ట్ వెయిటింగ్ ఫర్ ద రిలీజ్ ఖచ్చితంగా వీఆర్ గోయింగ్ టు హిట్ ఇట్ డెఫినెట్లీ హిట్ ఇట్ అని నమ్మకం నాకు మీకు ఎక్స్పీరియన్స్ కావాలి ఇదిలా ஃபைட்டு வேணுமா ஃபைட் இருக்கு சாங்கு வேணுமா சாங் இருக்கு காமெடி வேணுமா காமெடி இருக்கு ரொமான்ஸ் வேணுமா ரொமான்ஸ் இருக்கு என்ன என்ன போனோம் எல்லாம் இருக்கு ஸோ இட்ஸ் கோயிண்ட் பி அ கிரேட் எக்ஸ்பீரியன்ஸ் ஃபார் ஆல் ஆஃப் யூ மீத்தோ கலசி சூசோம் ஹட்சிதங்க வீலையே ஃபர் மார்னிங் வி வாண்ட் டு வாட்ச் వినాయక చవితి హాయిగా మంచి పూజలు ఎవరికి అయిపోద్ది పన్నెండు గంటలకి మధ్య దద్దోజనం అన్నీ తినేసి ఒక గంట పడుకోండి మ్యాట్రిక్ అలా మ్యాక్సిమం థియేటర్కి అందరు వచ్చేస్తారు వస్తారని నమ్మకం నాకు నిజంగా అండి పేరు పేరున రియలీ ఒక్కొక్కరు ఎవరన్నా మిస్ అయి ఉంటే ఇంక్లూడింగ్ సునైనా వండర్ఫుల్ యాక్టర్ అందరు పేరు పేరున ఒక్కొక్కరికండి విషింగ్ యూ ఆల్ ద బెస్ట్ ఫర్ దిస్ వి అవైట్ అ గుడ్ హిట్ అండి డెఫినెట్గా తర్వాత మిగతా మిగతాన్ని మాట్లాడతాం ఎందుకంటే ఐ డోంట్ వాంట్ టు టాక్ టూ మచ్ అబౌట్ దిస్ ఫిల్మ్ వీ మేడ్ అ నాసెమ్ ఫిల్మ్ ఇట్స్ అ థియేట్రికల్ ఎక్స్పీరియన్స్